హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఇప్పుడు మీరు చూస్తున్నది నెయ్యి అయితే కాదండి, ఇది నేను స్వచ్ఛమైన కొబ్బరి నూనెను ఇంట్లో తయారు చేశాను. చేయడం చాలా సింపుల్, కానీ టైం మాత్రం చాలా ఎక్కువగా పడుతుంది. మంచి స్వచ్ఛమైన నూనె చాలా తక్కువ క్వాంటిటీలో వస్తుంది మనకు. ఇది నేను ఐదు కొబ్బరికాయల నుంచి తీసుకున్న నూనె అన్నమాట. దాదాపుగా నాకు వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు మాత్రమే వచ్చింది. ఎలా చేయాలి అన్నది ఇప్పుడైతే చూపిస్తున్నానండి. ఇవి ఐదు కొబ్బరి కుడుకలండి. వీటన్నిటిని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే మనకు గ్రైండర్ చేయడానికి అనువుగా ఉంటుంది అని. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని కొద్ది కొద్దిగా గ్రైండర్ పాత్రలో వేసుకుంటూ కొన్ని ముక్కలు మునిగేంత వరకు మాత్రమే నీళ్లు పోసానండి. ముక్కలు మునిగిన తర్వాత వాటిపైన మూత పెట్టేసి మంచిగా మెత్తగా గ్రైండర్ అయితే పట్టానమాట. ఇలా పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక జాలి లాంటి దాంట్లో వేసుకొని కింద ఒక బౌల్ పెట్టుకోవాలన్నమాట. ఇది కొబ్బరి పాలు తీసే విధానం. ఫస్ట్ దీని నుంచి కొబ్బరి పాలు ఖచ్చితంగా తీయాలి. ఒక్కొక్క సారి అంటే ఒక్కసారి పాత్రలో వేసుకున్న కొబ్బరి కుడుకల ముక్కల నుంచి వచ్చిన ఈ నీటి తర్వాత పాలన్నీ తీసి మళ్ళీ దీన్ని రెండోసారి కూడా నేను కొన్ని వాటర్ వేసుకొని గ్రైండర్ చేశాను. చేసిన పాలు అన్నీ కలిపి నాకు ఈ గిన్నె నిండారుగా వచ్చాయన్నమాట. ఈ పైన ఉన్న కొబ్బరిని కూడా మనము రీయూజ్ చేసుకోవచ్చండి. ఇదంతా ఎండబెట్టి కొబ్బరి పొడిలాగా వాడుకోవచ్చు, లేదంటే కొద్దిగా చక్కెర లేదా బెల్లం వేసి ఏదైనా లడ్డులాగా కొబ్బరి లడ్డు అండ్ చక్కెరతో కానీ బెల్లంతో కానీ చేసుకోవచ్చు. చాలా మంచిది. వృధాగా పడేయడం కన్నా ఇది చాలా బెటర్ అనమాట. మనం ఎండిన కొబ్బరి కుడకల నుంచి తీస్తే మాత్రం ఆ కుడకల నుంచి వచ్చిన పదార్థం మొత్తం ఆవులకు కానీ బర్రెలకు కానీ వేస్తుంటారు, వాటికి చాలా బలమని. ఇప్పుడైతే నేను ఈ పచ్చిది దాన్ని ఎండబెట్టి కొబ్బరి పొడిలాగా వాడుకుంటాను. అలాగే ఏదైనా ఒక స్వీట్ చేసి ఆ రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను. ఇప్పుడు గిన్నె నిండుగా నాకు పాలైతే వచ్చాయండి, కొబ్బరి పాలు. దీనిపైన మూత పెట్టేసి నేను ఒక ఆరు గంటలు పక్కన పెట్టేశాను. చూసారా, ఇంత క్వాంటిటీలో నాకు కొబ్బరి పొడి కూడా వచ్చింది. అలాగే పాలు గిన్నె వచ్చాయి. ఈ ఆరు గంటలు పక్కన పెట్టేసిన తర్వాత చూడండి, మూత తీస్తే కొద్ది కొద్దిగా బబుల్స్ లాగా వచ్చి పైన మనకు పాల నుంచి మీగడ ఎలా అయితే వస్తుందో సేమ్ అలాగే ఈ కొబ్బరి పాల పైన కూడా వచ్చిందనమాట. దీన్నంతా నేను సపరేట్గా ఒక కడాయిలో తీసుకున్నానండి.
మందం అడుగు ఉన్న గిన్నె అయితేనే మనకు కొబ్బరి నూనె చేయడానికి మంచిగా వస్తుంది. ఒకవేళ పల్చడిదైతే త్వరగా మాడిపోతుందండి. అందుకే నేను ఇలా ఇత్తడి ముకుళ్ళో కళాయి ఉన్న దాంట్లోనే చేశానన్నమాట. చాలామంది కళాయి లేకపోతే ఏదైనా హెల్త్ ఎఫెక్ట్ అవుతుంది అని భయపడతారు. నేను ఆల్మోస్ట్ కళాయి ఉన్నాయే వాడతాను, ఒకటి రెండు తప్పించి. ఇలా క కళాయి ఉండి అడుగు మందంగా ఉన్న దాంట్లో కొబ్బరి మీగడ అనుకోవచ్చు మనం. పాల నుంచి తీసిన పైన పదార్థం అంతా కిందంతా వాటరీగా ఉంది కదా, అవన్నీ వాటర్ అన్ని నేను డిస్కార్డ్ చేసేసాను. ఈ పదార్థాన్ని అంతా గిన్నెలో వేసేసుకొని దీన్ని ఫస్ట్లో ఫ్లేమ్లో మెల్లిగా కలుపుతూ వచ్చానండి. తర్వాత మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకున్నాను. కొబ్బరి పాలు చాలా మంచివి. ఈ పాలను ఫస్ట్ మనం కొబ్బరి కుడకల నుంచి తీసినప్పుడే వెంటనే వాటిని తాగొచ్చు. లేదు అంటే కొబ్బరి పాలతో ఓట్స్ కలిపి ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకున్నా కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా బాగుంటుంది. లేదు అంటే కొబ్బరి పాలతో పులావ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ ఆ వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు వాచ్ చేయండి. హెల్త్కి అయితే చాలా మంచివి కొబ్బరి పాలు. ఇలా లో ఫ్లేమ్ నుంచి మీడియం టు హై ఫ్లేమ్కి మార్చేసుకున్నానండి. ఇక్కడ మీకు వేడి పైనుంచి తెలుస్తుంది చూసారా, ఎంత బుడగలు బుడగలుగా వస్తుంది అని. ఇలా వచ్చిన తర్వాత కొద్దిసేపటికి ఆయిల్ అయితే మీద పేరడం స్టార్ట్ అవుతుంది. అలా ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ కావడానికి ముప్పై నుంచి నలభై నిమిషాలు అయితే నాకు పట్టిందండి. టైం ఎక్కువగా తీసుకుంటుంది. కానీ చూసారా ఆయిల్ ఎంత బాగా పేరిందని. ఈ ఆయిల్ని స్వచ్ఛమైన ఆయిల్ కాబట్టి ఒంటికి రాసుకోవచ్చండి. లేదంటే దీంట్లో అన్నీ అంటే మందార పువ్వు ఆకు, ఉసిరికాయ, అలోవీరా, అలాగే మైదాకు ఆకు ఇలా రకరకాలుగా వేసి నూనె కూడా చేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఆ వీడియో కూడా చేసి పెట్టానండి, దాన్ని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వాచ్ చేయండి. ఎండు కుడకల నుంచి నూనె తీసి అవన్నీ వేసి నేను హెయిర్ ఆయిల్ తయారు చేశాను అనమాట. ఇక్కడ మాత్రం స్వచ్ఛమైన కొబ్బరి నూనెను మాత్రమే చూపిస్తున్నాను. వచ్చేది చలికాలం కాబట్టి పిల్లలకి ఆయిల్ మసాజ్ చేస్తే హెల్త్కి వాళ్ళకి మంచిది, అలాగే స్కిన్ కూడా మంచి గ్లో వస్తుందని ఇలా చేస్తున్నాను అనమాట. వానాకాలం కాబట్టి మనం కుడుకలు ఎండబెట్టి ఆయిల్ తీసేంత టైం అయితే ఉండదు, ఎండ రావట్లేదు కాబట్టి ఊరికే ఇవి బూజు పట్టేస్తాయి, అంటే ఫంగస్ వచ్చేస్తాయి. అలా కాకుండా ఇలా ఆయిల్ అయితే నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఆయిల్ లోపల ఉన్న ఇదంతా పక్కన పెట్టేస్తే మధ్యలో స్వచ్ఛమైన నూనె వచ్చిందండి. ఈ నూనెనంతా తీసి నేను ఒక పాత్రలోకి అయితే మార్చుకుంటున్నాను. ఆయిల్ని మనం ఈ ఆయిల్ని కుక్ వంట చేయడానికి కూడా వాడుకోవచ్చు. నేనైతే పిల్లల కోసమనే తీసి పెట్టుకుంటున్నాను, స్వచ్ఛమైన నూనె కాబట్టి మంచిది వాళ్ళ స్కిన్కి అని. ఇదంతా ఒక గిన్నెలో తీసేసుకున్న తర్వాత మనము వాడేసుకోవచ్చండి. ఇలా స్వచ్ఛమైన నూనె ఐదు కొబ్బరికాయల నుంచి తీసిందండి ఇది మాత్రం. అందుకనే మనం బయట తీసుకునే గానుగ నూనె కూడా చాలా ఎక్కువ రేటు ఉంటుంది. బయట మనకు రెగ్యులర్గా దొరికే వాటికంటే ఇవి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. గానుగ నూనె లేదా ఇలా హ్యా మనం ఇంట్లో హోమ్ మేడ్ ఏది చేసినా కూడా వాటిని చూసి తీసుకోండి, మంచి చాలా మంచిది. ఇప్పుడైతే నాకు ఇలా వన్ ఫిఫ్టీ ఎంఎల్ కొబ్బరి నూనె అయితే వచ్చిందండి. దీన్ని నేను ఒక ఇత్తడి పాత్రలో తీసుకున్నాను. నూనె చూడండి ఎంత స్వచ్ఛంగా ఉందో. ఈ ప్రాసెస్ అంతా మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇది ఎవరికి యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని నాకు అందించండి. Thanks for watching.